నిందలు వేయకూడదు. సో వెయిట్ చూడండి అది ఇది అని చెప్పి పాపం ఆయన చాలా వెయిట్ చేయండి అనేసి పాపం ఆయన హుందాగా పాపం ఆయన పెట్టారు.
చెప్పు. ఓకే. హుందాగా. హుందాగా. హ్మ్.
ఎవరిని పడితే వాళ్ళకి ఒక లైఫ్ ఉంటుంది అన్నట్టు విష్ణుబాబు ట్వీట్ చేశారండి.
అవును. గుర్తుంది. అవును. ఓకే.
తర్వాత ఇంకా మన వాళ్ళు కంటిన్యూస్గా మాకు ఫోన్లు చేయటం, మీడియాలో కెమెరాలు తీసుకెళ్ళిపోవడం, ఎప్పుడు సస్పెండ్ చేస్తారు, ఎప్పుడు సస్పెండ్ చేస్తారు అంటాం.
హ్మ్.
అక్కడ మనకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, విష్ణుబాబు లేకుండానే నాకు నోటీస్ ఇవ్వకుండానే సస్పెండ్ చేశారు.
హ్మ్.
నేను ఇమ్మీడియట్గా రాగానే నేను ఊరుకోలేదండి.
ఓకే.
విష్ణుబాబు ఊర్లో లేరు, విష్ణుబాబు రాగానే అపాయింట్మెంట్ ఇచ్చారు, వెళ్ళాను, కలిసాను. బాబు నాకు కోర్టు తీర్పు వచ్చే వరకు టైం ఇవ్వండి, కోర్టు తీర్పు వచ్చిన తర్వాత నేను తీసుకున్నాను అది వచ్చింది అనుకోండి, మొత్తానికి క్యాన్సిల్ చేసేయండి కార్డు, లేదంటే నా కార్డు నాకు ఇచ్చేయండి అని చెప్పేసి ఆయనకి లెటర్స్ ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన రాగానే మాట్లాడడం జరిగింది.
హ్మ్. మీకు నోటీస్ ఎవరిచ్చారు హేమ గారు?
ఇక్కడ శివబాలాజీ అని అతని కింద ఉన్న వ్యక్తి వాళ్ళు అనమాట అండి, వాళ్ళు ఇష్యూ చేశారు.
యాక్టరు. హ్మ్. ఓకే.
వాళ్ళు ఏంటంటే నాకు నోటీస్ కూడా ఇవ్వకుండా ఇష్యూ చేశారు.
ఇష్యూ చేశారు. హ్మ్.
దానివల్ల నేను విష్ణుతో అన్నాను, మీరు ఇస్తారా నన్ను కోర్టుకు వెళ్ళమంటారా, ఎందుకంటే మీరు నోటీస్ ఇవ్వాలి, నేను మీకు సమాధానం చెప్పాలి.
ఓకే. హ్మ్.
రెండూ జరగలేదు.
అవును.
రెండూ జరగకుండా మీరు నాది ఎలా క్యాన్సిల్ చేస్తారు అంటే పాపం విష్ణుబాబు ఇమ్మీడియట్గా ఇచ్చేశారు.
ఓకే.
ఇచ్చినప్పుడు ఏం చెప్పారంటే, మళ్ళీ మీడియాకి అది వెళ్ళకండి, మళ్ళీ అదొక రచ్చ అవుతుంది కదా ఎందుకు అది ఇది అని అన్నారు.
హ్మ్.
అని ఇలా చూసేసరికి అవును మా వల్ల తప్పు జరిగింది, మాలో ఎవరో కొనికిస్గా గొట్టంగాడు ఒకడు లీక్ చేసేసారు, అందుకని అది బయటకు వచ్చింది అని చెప్పేసి అన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఆ గొట్టంగాడు ఎవరో తేలిందా? ఓకే.
<laughs> అదండి, ఆ గొట్టంగాడే అన్ని చేసింది. ఇప్పుడు అమ్మాయిని రెచ్చగొట్టి మీడియాకు పంపించి మాట్లాడిచ్చిందంతా ఆ గొట్టంగాడే.
ఓకే. హ్మ్. ఓకే. నేను అందుకే మీకు ప్రారంభంలో అడిగాను. అంటే మీరు చేస్తే ఒక మీరు ఇన్సిడెంట్ జరిగింది. మీడియాలో ఇట్లా వచ్చింది. కానీ ఇండస్ట్రీలో మీరంటే పడని వారు కూడా కొందరిని ప్రొవోక్ చేశారని నేను ప్రారంభంలో అన్నాను.
అవును అన్నారు సార్,
అప్పుడు దానికి ఇది మ్యాచ్ అవుతుంది ఇప్పుడు మీరు చెప్పేది.
మ్యాచ్ అవుతుంది ఎగ్జాక్ట్లీ సార్, కరెక్ట్.
అంటే కొందరున్నారు. ఈమెను కొంచెం బ్యాడ్ చేయాలి అనేవాళ్ళు ఇండస్ట్రీలో.
కొందరు ఉన్నారు సార్. అంటే ఎలక్షన్ అప్పుడు మీకు ఓటేయొద్దని నేను చెప్తాను, నాకు ఓటేయొద్దని మీరు చెప్తారు, It's a common కదా.
అవును. హ్మ్. democracy అది. హ్మ్.
సో నాకు ఓటేయొద్దంటావా అని ఒక ఆవిడ లేచింది గొంతెత్తి.
ఓకే.
సో ఆవిడకి మీకే కాదమ్మా తల్లి, మీ విష్ణు కూడా వేయొద్దన్నాను నేను, నేనున్న ప్యానెల్ వేరు, నా వాళ్ళు వేరు, మా వాళ్ళకి వేయండి, వాళ్ళకి వేయొద్దని చెప్పడం తప్పేంటి అని.
హ్మ్. అవును. అవును.